ఎవరితోనైనా మాట్లాడితే మానవ సంబంధాలు పెరుగుతాయి. వాళ్లతో మాట్లాడితే మాత్రం సంబంధాల సంగతి దేవుడెరుగు. ఆస్తులన్నీ పోయి రోడ్డున పడటం ఖాయం. వాళ్ళ మాటల్లో మాయా, చేతల్లో మర్మం ఉంటుంది. అరచేతిలో గోల్డెన్ ఫ్యూచర్ చూపిస్తూ నైస్గా గొంతుకొస్తారు. మనకేదో మంచి చేస్తున్నారు అని అనుకునేలోపే మైండ్ బ్లాంక్ అయ్యే చేదు నిజం తెలుస్తుంది. ఎంతలా మోసపోయింది అర్థమవుతుంది. వర్చువల్ మైనింగ్, 3G coin పేరుతో జరిగిన మోసాల పరంపరే ఇవాల్టి ఎపిసోడ్. కష్టపడకుండా డబ్బులు వస్తాయంటే ఎవరికైనా ఎలా ఉంటుంది? వినడానికి హాయిగా ఉంటుంది. చాలామంది సాధ్యాసాధ్యాల్ని ఆలోచించకుండానే ఆ మార్గాన్ని ఎంచుకుంటారు. ముందు వెనక చూడకుండా ఉన్నదంతా ఊడ్చి ఆ స్కీమ్లో పెడతారు. చివరికి ఏమవుతుంది? చేతిలో చిల్లిగవ్వ లేకుండా పోతుంది. అప్పులు తిప్పలు తప్పవు. ఇదంతా ఎలా జరుగుతుందో, జనం ఎలా మోసపోతారో ఈ స్టోరీ చూస్తే అర్థమవుతుంది.
నా పేరు చైతన్య. హైదరాబాద్ వచ్చి 6 నెలలైంది. అమ్మా నాన్నలు పంపుతున్న డబ్బుతో బతికేస్తున్నాను. నా బ్యాడ్ లక్ కొద్దీ సిటీలో జాబ్ దొరకలేదు, కానీ ఓ అమ్మాయి దొరికింది. పేరుకు తగ్గట్టే చిత్రంగా ఉంటుంది. చూసే కొద్దీ చూడాలనిపించేలా. ప్రేమలో పడితే ప్రతీదీ అందంగానే కనిపిస్తుంది. ఒక్కసారి భ్రమలు తొలగితేనే తెలుస్తుంది రియల్ పొజిషన్. చిత్ర నన్ను చీకొట్టింది. జాబ్ దొరికాకే తనతో మాట్లాడమంది.
ఒక్కసారిగా హార్ట్ ఆగిపోయినట్లు అనిపించింది. అందుకే డిసైడ్ అయ్యా జాబ్ సంపాదించాలని. చిత్రకు మాటిచ్చిన చైతన్య ఉద్యోగ వేటలో పడ్డాడు. చేతిలో సర్టిఫికెట్లతో సిటీ అంతా తిరిగాడు. సడన్ గా అతనికి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. తన రెజ్యూమ్ను ఆన్లైన్ జాబ్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలనుకున్నాడు. చైతన్య తన పర్సనల్ వివరాలను ఎంటర్ చేసి రెజ్యూమ్ను అప్లోడ్ చేస్తుండగా స్క్రీన్పై ఓ యాడ్ కనిపించింది. 2,500 రూపాయలు పెట్టుబడి పెట్టండి, 2 ఏళ్లలో 4,50,000 పొందండి అని ఆ యాడ్లో ఉంది. అది చైతన్యను ఆకట్టుకుంది. అదేంటా అని క్లిక్ చేశాడు. 3G coin virtual mining అంటూ ఓ వెబ్సైట్ ఓపెన్ అయింది. అదేంటా అని మొత్తం చదివాడు. వెబ్సైట్లో చెప్పిన విషయాలు చైతన్యకు బాగా నచ్చాయి. అమ్మా నాన్నలు పంపిన డబ్బులోంచి ఓ 10,000 పెట్టుబడి పెడతాను, 2 ఏళ్లలో 18 లక్షలొస్తాయి, అప్పుడిక ఏ జాబూ చెయ్యక్కర్లేదు, ఈ 2 ఏళ్లు ఎలాగోలా నడిపించేయాలి అనుకున్నాడు. వెంటనే తన బ్యాంక్ అకౌంట్లోంచి 10,000 రూపాయలను 3G coin website చెప్పిన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాడు. ఒక్కో 3G coin 2,500 రూపాయల చొప్పున 4 కాయిన్లు కొన్నాడు. తన పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
ఏంటి వేళ ఇంత హుషారుగా ఉన్నావు? నాకు అర్థమైందిలే, నీకు జాబు దొరికింది కదా. జాబ్ కాదు, ఏకంగా కంపెనీయే పెట్టబోతున్నా. కంపెనీయా? అదెలా? జర్మనీ రాజధాని బెర్లిన్ తెలుసుగా, అక్కడున్న ఓ కంపెనీలో షేర్లు కొన్నాను. 2 ఏళ్లలో 18 లక్షలు రిటర్న్ వస్తాయి. వాట్? 2 ఏళ్లలో 18 లక్షలా? మరి ఏంటనుకుంటున్నావు? నీ లవ్వర్ చైతన్య లక్షాధికారి కాబోతున్నాడు. ఏంటా company? 3G coin virtual mining company. 3G కాయినా? Virtual మైనింగా? ఈ పేర్లే కొత్తగా ఉన్నాయి. అసలేం చేస్తుందా కంపెనీ? నేను చెప్పేది జాగ్రత్తగా విను. 3G coin అంటే ఆన్లైన్లో మాత్రమే కనిపించే కరెన్సీ. ఒక్కో కాయిన్ విలువ 2,500 రూపాయలు. అదే ఆ కంపెనీ వాటా కింద లెక్క. ఒక్క కాయిన్ కొన్న వాళ్లకు 2 ఏళ్ల తర్వాత 4,50,000 ఇస్తారు. ఇలా ఎన్ని కాయిన్స్ అయినా కొనుక్కోవచ్చు. మరి వర్చువల్ మైనింగ్ అంటే? వర్చువల్ మైనింగ్ అంటే ఏ గనుల తవ్వకాలో కాదు, ఆన్లైన్లో సమాచార తవ్వకం. అంటే వికీపీడియా లాంటి వెబ్సైట్ల నుంచి సమాచారాన్ని సేకరించి అవసరమైన వాళ్ళకి ఇవ్వడం. ఇలా చేయడం ద్వారా అవతలి వాళ్ళు డబ్బులిస్తారు, వాటిని వాటాదారులకు పంచుతారు. సో నేను 10,000 పెట్టి 4 3G కాయిన్లు కొన్నాను కాబట్టి 2 ఏళ్ల తర్వాత నాకు 18 లక్షలు ఇస్తారు. అంతా బాగానే ఉంది, కానీ ఆన్లైన్ కంపెనీని ఎలా నమ్మడం? వాళ్ళు చెప్పేది నిజమేనని ఏంటి గ్యారంటీ? ఆ మాత్రం నమ్మకం లేకపోతే ఎలా? ఆ కంపెనీ అడ్రస్, ఇతర వివరాలన్నీ వెబ్సైట్లో ఉన్నాయి. అంత గుడ్డిగా డబ్బులు పెట్టడానికి నేనేం తెలివి తక్కువ వాడిని అనుకున్నావా? అలాగైతే నేను వాటాలు కొంటాను. తెలివైన చిత్ర కూడా ఆ కంపెనీకి ఆకర్షితురాలైంది. ఆమెతో ఏకంగా 20,000 పెట్టుబడి పెట్టించి 8 కాయిన్లు కొనిపించాడు చైతన్య. ఫలితంగా 2 ఏళ్ల తర్వాత తనకు 36 లక్షలు వస్తాయని లెక్కలేసుకుంది చిత్ర.
3G coin Chaitanya చిత్రల జీవితాన్ని ఎలా షేక్ చేసిందో షార్ట్ బ్రేక్ తర్వాత చూద్దాం. స్కీమ్ కొత్తగా ఉంది, ఈజీగా అర్థమయ్యేలా లేదు, కానీ డబ్బుల ఆశ చూపుతూ ఆకట్టుకుంటోంది. లక్షలు వస్తాయనేసరికి సాధ్యాసాధ్యాలు ఆలోచించలేదు చిత్ర చైతన్యలు. ఎక్కడ 10,000, ఎక్కడ 18 లక్షలు, ఏమైనా సంబంధం ఉందా? ఇద్దరు గుడ్డిగా నమ్మారు. తర్వాత ఏమైంది? 3G coin scheme వాళ్ళను ఎటువైపు నడిపించింది?
నాన్న, అప్పు చేస్తావో ఆస్తులు అమ్ముతావో నాకు తెలీదు, 1,00,000 రూపాయలు కావాలి. జస్ట్ 2 ఏళ్లలో 1,80,00,000 రూపాయలు మీ చేతిలో పెడతా. పోయేది 1,00,000 రూపాయలు, వచ్చేది 1,80,00,000. కొడుకేదో గొప్ప పని చేస్తున్నాడు అనుకున్న చైతన్య నాన్న ఎక్కడో ఓ చోట అప్పు చేసి డబ్బిస్తానన్నాడు. డాడీ, నేను చెప్పేది వినండి. 2 ఏళ్ల తర్వాత ఆ 2 ఎకరాలు అమ్మితే ఎంతొస్తాయి? మహా అయితే 4-5 లక్షలు మించిరావు. అదేదో ఇప్పుడే ఏ 3 లక్షలకు అమ్మేసి ఆ మనీ మొత్తం నాకిస్తే 2 ఏళ్లలో 5,40,00,000 మీ చేతిలో పెడతా. జీవితంలో ఎప్పుడూ కోటి రూపాయలు చూడని ఆమె తల్లిదండ్రులు ఏకంగా 5 కోట్లు వచ్చేస్తాయనేసరికి పొలం అమ్మేందుకు సిద్ధపడ్డారు. చైతు, నేనిప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా. 2 ఏళ్లలో మన లైఫ్ పూర్తిగా మారిపోతుంది. మనం కోటీశ్వరులం అయిపోబోతున్నాం. అవును, నేను కూడా అసలు ఊహించలేదు. ఆ 3G coin company భలే తగిలిందిరే. ఆల్రెడీ 3 నెలలు అయిపోయాయి, ఇంకా 21 నెలలు. అలా అలా గడిపేశామంటే ఇక తర్వాత మన రేంజ్ మారిపోతుంది. అవును, మన ఫ్యూచర్ సూపర్. నీకు తెలియదు కానీ నా ఫ్రెండ్స్ దగ్గర, ఊళ్ళో తెలిసినోళ్ళ దగ్గర 2 లక్షలు అప్పు తీసుకున్నా, మరిన్ని వాటాలు కొన్నా. అలాగైతే సపోజ్ టోటల్గా మనకు 5 కోట్లు వచ్చాయనుకో, చక్కగా పెళ్లి చేసేసుకుని ఓ బిల్డింగ్ కొనేద్దాం. బిల్డింగే కాదు, 2-3 కార్లు కూడా కొందాం. పని వాళ్ళని పెట్టుకుందాం. పబ్బులు క్లబ్బులకు వెళ్తూ లైఫ్ ఎంజాయ్ చేద్దాం. ఇలా ఇద్దరు ఊహల ప్రపంచంలో తేలియాడారు. చూస్తుండగానే 2 ఏళ్లు గడిచిపోయాయి. చిత్ర తన ఫ్యామిలీతో పాటు తన ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరివి కలిపి 18 లక్షలు పెట్టుబడి పెట్టింది. చైతన్య కూడా అదే చేశాడు. తన పేరెంట్స్, బంధువులు, ఊళ్ళో వాళ్లు, స్నేహితులు అందరివి కలిపి 12 లక్షలు పెట్టుబడి పెట్టాడు. సరిగ్గా రిటర్న్స్ వచ్చే టైంకి 3G coin virtual mining website hack అయింది. రష్యా హ్యాకర్లు దాన్ని హ్యాక్ చేసినట్లుగా ఓ మెసేజ్ ఆ వెబ్సైట్లో కనిపించింది. చిత్ర, చైతన్యలు ఎన్నిసార్లు ఆ వెబ్సైట్ను తెరిచినా హ్యాకర్ల సందేశమే కనిపించింది.
సడన్ గా ఇలా ఎందుకైందో వాళ్ళకి అర్థం కాలేదు. తమ డబ్బు గురించి ఎవరిని అడగాలో తెలియలేదు. 100 1000 ఇద్దరివి కలిపి 30 లక్షలు. ఆ డబ్బుతో 54 కోట్లొస్తాయనుకున్నారు. ఆ సంగతేమోగాని పెట్టిన పెట్టుబడి కూడా వచ్చేలా లేదు. ఇద్దరికీ పిచ్చెక్కినట్లయింది. ఇంట్లో వాళ్లకు, ఫ్రెండ్స్కు ఏం చెప్పాలి? బంధువులు, తెలిసిన వాళ్ళు అడిగితే ఏం సమాధానమివ్వాలి? ఒక్కసారిగా ఇద్దరికీ మైండ్ బ్లాంక్ అయింది. 2 ఏళ్లుగా కన్న కలలన్నీ కలలయ్యాయి. డబ్బు వస్తుంది కదా అని ఇద్దరూ చేస్తున్న ఉద్యోగాలు వదిలేశారు. ఇష్టారాజ్యంగా అప్పులు చేశారు. క్రెడిట్ కార్డులతో ఆన్లైన్లో వస్తువులు కొనేశారు. ఇప్పుడు వీళ్ల పరిస్థితి ఏంటి? సర్వం కోల్పోయి రోడ్డున పడినట్లే. ఇద్దరికీ ప్రాణభయం పట్టుకుంది. విషయం అందరికీ తెలియకముందే జాగ్రత్త పడ్డారు. సైబర్ క్రైమ్ ఎస్ఐ గోవర్ధన్ను కలిసి జరిగింది వివరించారు. బాగా చదువుకున్న వాళ్లై ఉండి అలా ఎలా మోసపోయారు? అయినా 10,000 పెట్టుబడికి ఎవడైనా 18 లక్షలు ఇస్తాడా? ప్రపంచంలో ఎక్కడైనా ఉందా అలాంటిది? మీలాంటి వాళ్లు ఉన్నంతకాలం అలాంటి పనికి మాలిన స్కీమ్స్ ఉంటూనే ఉంటాయి. సరే, ఎంక్వైరీ చేద్దాం, కానీ మీ డబ్బు చేతికొస్తుంది అన్న గ్యారంటీ మాత్రం ఇవ్వలేం. సార్, 30 లక్షలు సార్, ఎలాగోలా మీరే ఇప్పించాలి, లేదంటే మాకు సూసైడే గతి. చూడమ్మా, ఇవన్నీ పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించాలి. ఎవరైనా సరే ఈజీగా మనీ ఇస్తామన్నారంటే అది ఖచ్చితంగా స్కామే. మీరిద్దరూ మనీ పెట్టడమే కాక మీ వాళ్ళందరితో పెట్టించి చాలా పెద్ద తప్పు చేశారు. హ్యాక్ అయిన వెబ్సైట్లో డేటా మొత్తం హ్యాకర్లు దొంగిలిస్తారు. కాబట్టి మీ వివరాలేవి అందులో ఉండకపోవచ్చు. పైగా ఆ వెబ్సైట్ జర్మనీదంటున్నారు.
అందువల్ల మనీ రికవరీ కష్టం. అయినా సరే ప్రయత్నిస్తాం. చిత్ర, చైతన్య మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో వేల మంది 3G coin వెబ్సైట్లో పెట్టుబడులు పెట్టారు. ఒక్కసారిగా అన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. మల్టీలెవెల్ మార్కెటింగ్ స్కీమ్ లాగే ఇది కూడా భారీ ఆన్లైన్ స్కామ్ గా కలకలం రేపింది. రెండు రాష్ట్రాల్లో బాధితులు 4 కోట్ల రూపాయలు పోగొట్టుకున్నట్లు తేలింది. వెబ్సైట్ హ్యాక్ అవ్వడంతో పోలీసులకు ఏ సమాచారమూ దొరకలేదు. కేసు క్లోజ్ చేయలేక, దర్యాప్తు ముందుకు సాగక సందిగ్ధంలో పడిపోయారు పోలీసులు.
ఇలాంటి పరిస్థితుల్లో బాధితులు నష్టపోవాల్సిందేనా? పెట్టుబడి డబ్బంతా వదులుకోవాల్సిందేనా? షార్ట్ బ్రేక్ తర్వాత. ఆశపడడంలో తప్పు లేదు, అత్యాశ ఎప్పటికీ ప్రమాదమే. ఎవరైనా సరే పెట్టిన పెట్టుబడికి ఎక్కువ రిటర్న్స్ ఇస్తామని చెబితే ఆలోచించాల్సిందే. ఎందుకంటే అవి స్కామ్లు అయ్యే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్కీములను అస్సలు నమ్మకూడదు. ఈ కథలో చిత్ర, చైతన్యాల పరిస్థితి ఏంటి? చేసిన పొరపాటుకి వాళ్ళు ఏ శిక్ష వేసుకున్నారు?
3G coin మోసాలపై కేసులు నమోదైన నెల తర్వాత బెంగళూరు వెళ్లి జగదీష్ను అరెస్టు చేశారు పోలీసులు. అతనే ఈ మాయదారి స్కీమ్ నడుపుతున్నట్లు దర్యాప్తులో తేలింది. నలుగురు ముందు తలెత్తుకుని బతకలేక ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డారు చిత్ర, చైతన్యలు. సరిగ్గా వాళ్ళు సూసైడ్ చేసుకునే ముందే ఎస్ఐ నుంచి చైతన్యకు కాలొచ్చింది.
సైబర్ నేరగాడు అరెస్ట్ అయ్యాడని తెలియగానే వాళ్ళ ఆనందానికి అంతులేకుండా పోయింది. తానే నేరమూ చెయ్యలేదని చెప్పుకొచ్చిన జగదీష్ కోటింగ్ ఎఫెక్ట్తో కంట్రోల్లోకొచ్చాడు. నిజం బయటపెట్టాడు. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఆన్లైన్లో ఎన్నో రకాల జాబ్స్ చేశాను. ఎన్నో మల్టీలెవెల్ మార్కెటింగ్ సైట్లలో డబ్బులు కట్టి లక్షలు పోగొట్టుకున్నాను. అన్నీ మోసాలే. ఒక్క సైట్ కూడా నాకు న్యాయం చేయలేదు. దాదాపు 10 లక్షలు నష్టపోయాను. పోగొట్టుకున్న చోటే రాబట్టుకోవాలి అనుకున్నాను. అందుకు నేనెంచుకున్న మార్గం 3G coin virtual currency website. 3G coin సంస్థ జర్మనీలో ఉందని తెలిస్తే ఎక్కువ మంది నమ్ముతారు. సంస్థ ఏం చేస్తుందన్నది అర్థమయ్యి అర్థం కానట్లు వివరాలుంటే ఎవరూ దాని గురించి లోతుగా ఆలోచించరు. తామెంత పెట్టుబడి పెడుతున్నాం, తమకెంత వస్తుంది అన్న ఆలోచనతోనే ఉంటారు. జనంలో ఉన్న ఈ వీక్నెస్నే క్యాష్ చేసుకున్నాను. 10,000 రూపాయల పెట్టుబడితో 18 లక్షలు వస్తాయని డూప్లికేట్ వెబ్సైట్తో నమ్మించాను. సాధారణంగా నీలాంటోళ్లు పనైపోగానే వెబ్సైట్ క్లోజ్ చేస్తారు. నువ్వు మాత్రం హ్యాక్ అయినట్లు అందర్నీ నమ్మించావు. ఎందుకు? వెబ్సైట్ క్లోజ్ అయితే అందరూ నన్ను చీటరంటారు. అదే హ్యాక్ అయితే నా తప్పేం లేదని హ్యాకర్లదే తప్పని భావిస్తారు. అందుకే అలా చేశారు. బ్లడ్ ఈడియట్, నీ వల్ల ఎంతో మంది రోడ్డున పడ్డారు. ఇదిగో వీళ్ళైతే సూసైడ్ చేసుకోబోయారు. నీలాంటి సైబర్ నేరగాళ్లకు కఠిన శిక్షలు పడాల్సిందే అంటూ జగదీష్ను సెల్లోకి నెట్టాడు ఎస్ఐ. త్వరలోనే కోర్టు ద్వారా బాధితులకు మనీ రికవరీ అయ్యేలా చేస్తాం. ఎస్ఐ హామీతో చిత్ర, చైతన్యలకు ఫ్యూచర్పై ఆశలు కలిగాయి. ఇకపై ఇలాంటి మోసాల్లో చిక్కుకోకుండా బుద్ధిగా ఉద్యోగాలు చేసుకోవాలని నిర్ణయించుకున్నారు.
మల్టీ లెవెల్ మార్కెటింగ్ మోసాల్లో ఇది మరో రకం. ఇదే కాదు, wow coin, one coin, rich coin, lit coin, ఇలా దేశంలో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇంటర్నెట్లో మాత్రమే కనిపించే పుట్టగొడుగు కంపెనీలను స్థాపించి జనాన్ని బురిడీ కొట్టిస్తున్నారు సైబర్ నేరగాళ్లు. ఎవరైనా సరే అకౌంట్ రిజిస్ట్రేషన్ పేరుతో ముందుగా డబ్బులు అడిగినా, ఎక్కువ వడ్డీ ఆశ చూపించినా అది స్కామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. అప్రమత్తంగా ఉంటే చిక్కుల్లో పడకుండా జాగ్రత్త పడవచ్చు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో మరో వాస్తవగాథను చూద్దాం.